శనార్థి దోస్తులు, ఇదేందో తెలుసా? విషం. అల్యూమినియం గిన్నెల వల్ల దీన్ని మనందరం మనకు తెలియకుండానే తింటున్నామని మీకు తెలుసా? ఇది స్లో పాయిజన్, మనిషిని మెల్లమెల్లగా చంపుతుంది. ఇది మనం తినే ఆహారం ఎట్లా కలుస్తుందో ఈ వీడియోలో చూద్దాం. ఈ అల్యూమినియం గిన్నెలనే కొంతమంది సిల్వర్ గిన్నెలు అంటారు. ఈ గిన్నెలలో కూరలు వండినప్పుడు అల్యూమినియం ఉప్పు ఇంకా పులుపుతో రియాక్షన్ జరుపుతుంది. రిలీజ్ అయిన కెమికల్ కూరలో కలిసిపోతుంది. కొన్నప్పుడు నున్నగుండే గిన్నెలు కెమికల్ రియాక్షన్ వల్ల చిన్న చిన్న గుంటలు ఏర్పడి గరుకుగా మారుతాయి. వీటిని సబ్బు, పౌడర్, లిక్విడ్ డిటర్జెంట్లతోటి తోమినప్పుడు అవి కొంత రంధ్రాలలోనే ఉండిపోతాయి. మళ్ళా అవే గిన్నెలలో వండినప్పుడు ఈసారి అల్యూమినియం రంధ్రాలలో ఉన్న డిటర్జెంట్ రెండు కూరలు కలుస్తాయి. ఈ కూరలను తినడం వల్ల ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీ ఇంకా మెదడుకు సంబంధించిన రోగాలు వస్తాయి. బ్రిటిష్ వాళ్ళు జైల్లో ఉన్న మనోళ్లకు స్లో పాయిజన్ అయి తొందరగా చనిపోవాలని అల్యూమినియం గిన్నెలలో వండిన ఆహారాన్ని పెట్టేటోళ్ళు. కూరగుండల నీళ్లు కలర్ మారినాయి, మడ్డొచ్చింది. మంచిగా చూస్తే కనిపిస్తుంది చూడుర్రి. అన్నం బగనలో కూడా నీళ్లు మబ్బైనాయి, మడ్డొచ్చింది. స్టీల్ గిన్నెల మాత్రం నీళ్లు క్లియర్ గా ఉన్నాయి. గిన్నెలు తోమి పొయ్యి మీద పెట్టేటప్పుడు కడిగి కూడా పెట్టినాం. అయినా ఈ రంగు మడ్డి ఎట్లొచ్చినాయో ఆలోచించుర్రి. అందుకే మనం ఆరోగ్యంగా ఉండాలంటే స్టీలు లేదా మట్టి పాత్రలు వాడుర్రి. ఎర్రమట్టి, రాయి పొడి లేదా బూడిద తోటి తోముకుర్రి.
ఈ వీడియోని అందరికి షేర్ చేసి లైక్ చేయర్రి, మీ ఒపీనియన్ కామెంట్ చేయర్రి.